నమస్తే అండి.
మీకు కూడా మీడియా మిత్రులకు నమస్తమ్మా.
జూబ్లీ హిల్స్ లో ఏ పార్టీ రాబోతుంది అనుకుంటున్నారు?
అంటే ఒకటమ్మా, జూబ్లీహిల్స్ లో ఒకటి ఏముందంటే పి జనార్దన్ అనే వ్యక్తి ఓ దేవుని దాకా పూజిస్తారు. 22 బస్సుల ఎక్స్ప్రెస్ అంటే సమ్ము. ఇట్లా జూబ్లీహిల్స్ లో స్పిన్ మాలో 18 మంది సమ్ము ఉన్నాయి, బోడబండ సమ్ము ఉన్నాయి, రమ్మదేవ్ డివిజన్ సమ్ము ఉన్నాయి, 22 డివిజన్ సమ్ము ఉన్నాయి, సమ్ముస్తున్నాయి. సమ్ములు naveen yadav గారికి సపోర్ట్ చేస్తున్నాయి. సరే అమ్మా, ఎందుకంటే ఈ పేదలకు తెలుసా, అప్పుడు పీజారు ఏం చేసాడు, ఈ నవీన్ అనే వ్యక్తి మా మూడ పిల్లవాడు, నాకు బాబాయ్ అంటాడు. బస్సులల్లో సాగు కానీ పెళ్ళిళ్ళు కానీ పుస్తకం పెళ్ళి కానీ ఆయన అనుకూలంగా ఉంటాడు. నేను ఒకటి చెప్పేది ఏం తెలుసమ్మా, ఒక్క అప్పుడు కాంతాబా అంటే ఒక నియమం ఉంటుంది, కూరుపల్లి, శరీరంపల్లి, బంజారాల్స్, కాంతా దాంట్లో అన్ని గురించి దిగాము. అంటే నేను మామూలు వ్యక్తిని, ఏ పార్టీ ఈ పార్టీ కాదు నాకు. ఎందుకంటే పిఆర్ చేసిన సంక్షేమ పథకాలు ఆయన వేసిన రోడ్లే ఉన్నాయి. వీళ్ళు కొత్తగా ఎవరికి ఏమన్నారమ్మా, మా ఆంటీ గారు కూడా ఉందని ఆయన కూడా ఏం చేసినారు సార్, ఉన్న రోజులు కొద్దిగా ఉన్న సాధ్యపడ్డాడు. ఇప్పుడు ఈడ నవీన్ సిటీ ఎట్లా వచ్చింది తెలుసు, నాకు అనుభవం ఉంది. మన్నంపల్లి అనుకున్నారు, అంజనుకోమని అనుకున్నారు.